నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కువైట్లో చదువుకున్న వారు వేల మంది బయటికి రావడంతో అయితే కువైట్లో ప్రతి సంవత్సరం ప్రతి నెల నిరుద్యోగం పెరుగుతూ ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కువైట్లో ఇప్పటికి కూడా 19,000 మంది కువైటీ పౌరులు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారని చెప్పి, ఇందులో 90% మంది కువైటీలు ప్రభుత్వ ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారని చెప్పి, ప్రైవేటు రంగంలో పనిచేయడానికి 90% మంది కువైటీలు సిద్ధంగా లేరని చెప్పి తాజా నివేదిక తెలిపింది. అలాగే సర్వీస్ దివాన్లో 2 ఏళ్లలో నమోదు చేసుకున్న వారి సంఖ్య 10,000కు పెరిగిందని చెప్పి, దీంతో రాబోయే రోజుల్లో కువైటు గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించి కువైటీ పౌరులకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ యొక్క నివేదిక పేర్కొంది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్లో ఉన్న నిపుణులు ఎవరైతే ఉన్నారో మార్కెట్ నిపుణులు కువైట్లో కొత్త ఉద్యోగాలను సృష్టించాలని చెప్పేసి ప్రవాసులను తీసివేయడం వల్ల 2 సంవత్సరాలు 3 సంవత్సరాల మహా అంటే 10 సంవత్సరాల పాటు కువైటీ పౌరులకు ప్రవాసులను తీసేసి ఉద్యోగాలు ఇవ్వగలం. కానీ కొత్త ఉద్యోగాలు సృష్టించడం వల్ల కువైట్ యువత కొత్త ఉద్యోగాలలో మరికొంతమందికి ఉపాధి కలిగే అవకాశం ఉందని చెప్పి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలతో, ఎటువంటి ఆలోచనలతో, ఎటువంటి ప్రణాళికలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.